వృశ్చిక రాశి వారిని స్త్రీ రాజులాగా చేయబోతున్నారు. త్వరలో మీకు 100% జరిగేది ఇదే. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే చూడండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే వీరిలో పగ తీర్చుకునే తత్వం అధికంగా ఉంటుంది. ఎవరైనా వీరిని మోసం చేసినా లేకపోతే వీరికి నమ్మక ద్రోహం చేసినా అస్సలు విడిచిపెట్టరు. వారి పాపాన వారే ఉంటారని అనుకోరు. ఖచ్చితంగా అవతలి వారికి తగిన గుణపాఠాన్ని చెప్తారు. కాబట్టి వీలైనంత వరకు కూడా వృశ్చిక రాశి వారితో వివాదాలకు దూరంగా ఉండటమే మంచిది. వృశ్చిక రాశి వారి నిర్ణయాల విషయంలో స్థిరత్వం కనిపిస్తుంది. వీరు దేని గురించి అయినా ఒక దాని గురించి నిర్ణయం తీసుకున్నారంటే ఇంకా వారు ఏదైతే అనుకుంటారో అదే జరిగిపోవాలి అని అనుకుంటారు. ఇతరులు ఏవైనా చెప్పినా కూడా అంతగా వినడానికి కానీ లేకపోతే వాటిని ఆచరించడానికి కానీ అస్సలు ఇష్టపడరు. వీరిలో స్థిరత్వం అధికంగా ఉంటుంది. అయితే ఆ నిర్ణయం వల్ల మంచి జరిగినా చెడు జరిగినా కూడా దాన్ని ఒకే విధంగా తీసుకుంటారు. అయ్యో ఇతరులు చెప్పింది వినాల్సిందే అని అయితే బాధపడరు. అలానే ఈ రాశివారు బంధాలకి బంధుత్వాలకి అధికంగా విలువిస్తారు. కలుపుగోలు మనస్తత్వం ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా సులువుగా తనతో మాట్లాడే విధంగా చేసుకుంటారు. అయితే వీరిలో రహస్యాలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడూ కూడా తన వ్యాపార రహస్యాలు కానీ లేదా తనకు సంబంధించిన వ్యక్తిగత రహస్యాలు ఎవరితోని కూడా పంచుకోవడానికి ఇష్టపడరు. కానీ ఇతరుల విషయాలు తెలుసుకోవాలనే కుతూహలం అధికంగానే ఉంటుంది. రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయంలో వృశ్చిక రాశి వారికి అభివృద్ధి కనిపిస్తుంది. వ్యాపార పరంగా మీరు చేసేటువంటి పనులన్నీ కలిసొస్తాయి. నూతనంగా పార్ట్నర్షిప్లు ఏర్పాటు చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అయితే ఈ సమయంలో వచ్చేటువంటి పార్ట్నర్లు ఎవరైతే ఉన్నారో వారి రాక కారణంగా మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వారిని ఉపయోగించుకొని వ్యాపార పరంగా ఎంతో కాలంగా ప్రభుత్వానికి సంబంధించి కానీ లేకపోతే ఇతర రాజకీయ పనులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటన్నిటినీ కూడా మీరు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారు. అలానే విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులు కష్టపడవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. విద్యార్థులు ఏవైతే ప్రణాళికలు వేసుకున్నారో వాటి పరంగా పనులు జరిగే అవకాశం కొంచెం తక్కువగానే కనిపిస్తుంది. ఏ ఒక పనులు అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి.
అత్యవసర పనుల్లో మీరు సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది. దీనివల్ల మీరు వేసుకున్నటువంటి ప్రణాళికల పరంగా విద్య అనేది పూర్తి చేయలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఒక్కసారిగా భారం పెరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఈ మాసం అంతా కూడా మీ టైం అనేది ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. అలానే విద్యార్థులు ఎవరైతే కాంపిటేటివ్ పరీక్షలు కానీ ప్రభుత్వ పరీక్షలకు సిద్ధమవుతూ ఉన్నారో వారు మీరు అనుకున్నంత కాకపోయినా కొంచెం దగ్గర వరకు ఫలితాలు అయితే పొందుతారు. నిరుత్సాహపడకండి. మరలా ప్రయత్నించడం కానీ లేదా వచ్చిన వాటికి సంబంధించి తర్వాత ఏ విధంగా నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి స్టెప్ తీసుకోవాలనే దాని గురించి ఆలోచించుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే ఆరోగ్యపరంగా మాత్రం మీరు ఎక్కువగా ఒత్తిడి తీసేసుకుంటూ ఉంటారు. శారీరకంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు, కానీ మానసికంగా ఏదైనా ఒక పని కాకపోయినట్లయితే ప్రెషర్ పెట్టేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల శరీరంలో ఒత్తిడి అనేది ఎక్కువైపోయి కళ్ళు మంటలు, జుట్టు రాలిపోవడం, అలానే హార్మోన్స్లో చేంజెస్ అనేవి మీకు ఎక్కువగా కనిపించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి స్ట్రెస్ని అనేది చాలా వరకు తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అలానే ఈ రాశికి సంబంధించి ఒక స్త్రీ వల్ల మాత్రం ఉద్యోగస్తులు లబ్ధి పొందబోతున్నారు. ఈ స్త్రీ కారణంగా మీరు కోరుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరగటం కానీ లేదా మీరు కోరుకున్న ప్రదేశాల్లో ఉద్యోగం లభించడం కానీ, ఎవరైతే ఉద్యోగాల కొరకు మార్పుకు ప్రయత్నం చేస్తున్నారో అటువంటి వారు ఇటువంటి స్త్రీ మాటలు విన్నట్లయితే, వారు చూపించినటువంటి ఉద్యోగాలు కనుక మీరు చేసినట్లయితే ఖచ్చితంగా ఆర్థిక పరంగాను వృత్తి పరంగాను మీకు అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారు ప్రయత్నాలు అయితే మరింత వేగం చేయండి. అయితే మిమ్మల్ని రాజులా చేయబోయే స్త్రీ మీ జీవిత భాగస్వామి రూపంలో కూడా ఉండవచ్చు. కాబట్టి వివాహం కావాల్సిన స్త్రీ పురుషుల్లో ముఖ్యంగా పురుషులు స్త్రీల ఎంపికలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మీ జీవితంలోకి వచ్చే స్త్రీ మీ యొక్క అదృష్ట దేవత కాబట్టి సరైన స్త్రీని ఎంపిక చేసుకోండి. అలానే ఈ రాశివారు వివాహ విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. అంటే ఎవరొకరిని వివాహం చేసుకోవాలి కదా, ఇది ఎలానో చేసుకునే సమయమే కదా అని కాకుండా తమకు ఎలాంటి లక్షణాలు కలిగిన వ్యక్తిని ముందు నుంచి వీరు అనుకుంటారో అటువంటి వారు దొరికే వరకు కూడా వివాహ ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. చివరికి మాత్రం వారు అనుకున్నటువంటి జీవిత భాగస్వామిని అయితే సాధిస్తారు. నూతనంగా జరిగేటువంటి స్త్రీ పరిచయాలు ఏవైతే ఉన్నాయో వాటిని సరిగ్గా మీరు సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఏర్పడేటువంటి స్త్రీ పరిచయాల కారణంగా మీకు కెరియర్ పరంగా డెవలప్మెంట్ కనిపిస్తుంది. అంటే వారు మీకు కెరియర్లో ఎదగడానికి సహాయపడటం కానీ, ఆర్థిక పరంగా కానీ లేదా ఇతర విషయాల్లో కూడా మీకు సహాయపడతారని చెప్పుకోవచ్చు. ఉదాహరణకు మీరు ఏదైనా వ్యాపారం ప్రారంభించాలంటే దానికి కావాల్సినటువంటి వనరులు సమకూర్చడం, లేకపోతే ఉద్యోగాల కొరకు వెతుకుతుంటే వారికి తెలిసినటువంటి అవకాశాలు చెప్పడం, ఇలా ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా ఏదో ఒక విధంగా మీకు సహాయం చేస్తారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా స్త్రీల కారణంగా మీరు ఎంతో కాలంగా కోరుకున్నటువంటి పదవులు, స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని దక్కించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు.
సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అనుకూలమైన అభివృద్ధి కనిపిస్తుంది. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మాసం మధ్యలో మాత్రం ఖర్చులు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. షాపింగ్లు, బయటకు వెళ్ళడాలు, పార్టీలు, విలాసాలు ఇటువంటి వాటిపై డబ్బు ఎక్కువగానే ఖర్చు పెడతారు. అలానే డబ్బు విషయంలో ఆదాయానికైతే ఎలాంటి లోటు ఉండదు. కానీ వచ్చిన ఆదాయం అంతా పొదుపు చేయలేకపోతూ ఉంటారు. ఈ మాసంలో పొదుపు చేద్దాం, ఏదో ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకునేసరికి ఏదో ఒక అనవసరమైన ఖర్చు లేదా అవసరమైన ఖర్చు మిమ్మల్ని వచ్చి చేరుతుంది. అలానే ఈ రాశి వారికి స్థిరాస్తుల విషయంలో శుభవార్త అయితే వినబోతున్నారు. ఎంతో కాలంగా కొనుగోలు చేయాలనుకున్న స్థిరాస్తులు కొనుగోలు చేయడం, అలానే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి కూడా శుభవార్తలు వినడం లేదా మీరు కొనుగోలు చేసినటువంటి స్థిరాస్తి యొక్క విలువ ఆకస్మికంగా పెరగడం ఇటువంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశికి సంబంధించిన వారు ఒక చిన్న పరిహారాన్ని చేసుకోండి. 2 రాగి చెంబులు తీసుకొని ఒక దాంట్లో పాలు, మరొక దాంట్లో పెరుగు, రెండిటిలో కూడా చిల్లర నాణాన్ని పెట్టి ఎంతో కొంత మీ యొక్క స్థాయి కొద్దీ దక్షిణం ఇచ్చి బ్రాహ్మణుని కనుక దానం ఇచ్చినట్లయితే మీకున్నటువంటి సమస్యలు అంటే మొండి బాకీలు వసూలు కాకపోవడం, రుణాలు తీరకపోవడం, లేకపోతే తీసుకున్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి రాకపోవడం, ఇలాంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా తగ్గుతాయి. అలానే ఈ సమస్యల నుండి బయటపడడంతో పాటు మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. స్ట్రెస్ అనేది చాలా వరకు తగ్గుతుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.